కృష్ణుడు ఇలా ఉంటాడు, రాముడు ఇలా ఉంటాడు, బ్రహ్మంగారు ఇలా ఉంటారు చూపించింది ఆ మహానుభావుడు.
ఎన్టీఆర్ అంటే చాలామందికి అభిమానం. ఆయనకు ఉన్నంత ఫాలోయింగ్ దేశంలో ఎవరికీ ఉండదంటే అతిశయోక్తి కాదేమో. తెలుగు ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆయన ఏం చేసినా సంచలనమే. సినిమాలో అయినా రాజకీయాల్లో అయినా ఎన్టీఆర్ ప్రభంజనం సృష్టించారనే చెప్పాలి. అలాంటి ఎన్టీఆర్కి nellore జిల్లా ఉదయగిరి సీతారామపురం మండలం పెదనాగంపల్లిలో ఓ వీరాభిమాని ఉన్నాడు. సీను అనే ఎన్టీఆర్ అభిమాని గతంలో ఆర్మీలో పనిచేశారు. ఆ తరువాత ఇంటికి వచ్చిన ఎప్పుడూ ఎన్టీఆర్ గురించే ఆలోచించేవాడు. ఇంటి నిండా ఎన్టీఆర్ ఫోటోలను పెట్టుకొని ఇప్పటికీ సంతోషపడుతూ ఉన్నాడు. ఆయన ఇంట్లో ఏ వైపు చూసినా ఎన్టీఆర్ చిత్రపటాలే కనిపిస్తాయి. అంతటితో ఆగకుండా తన ఇంటి ఆవరణంలోనే ఎన్టీఆర్ కోసం ఆలయాన్ని కూడా కట్టించేశాడు. ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టి పూజలు చేస్తున్నాడు. రకరకాల స్టీల్స్లో ఉండే ఎన్టీఆర్ ఫోటోలు ఆల్బమ్స్ వేయించి వాటిని చూసి ఆనందపడుతూ ఉంటాడు. ఎన్టీఆర్ వర్ధంతి జయంతి రోజున అన్నదానం చేస్తూ తరిస్తున్నాడు. ఎన్టీఆర్ అంటే తనకు ప్రాణమని సీను చెప్తుంటాడు. అందుకే తన భుజంపై ఎన్టీఆర్ పచ్చబొట్టు కూడా వేయించుకున్నట్టు చెప్తాడు. రాముడు, కృష్ణుడు, దేవుడు ఎలా ఉంటాడో ఎన్టీఆర్ చూపించాడని అంటారు. ఈ రోజుల్లో ఇలాంటి అభిమానులు ఉండడం మాత్రం చాలా అరుదని చెప్పుకోవాలి.
పచ్చబొట్టు ఏ వయసులో వేయించుకున్నావు?
పదేళ్ళు అయిందండి వేసి.
పదేళ్ళ నుంచి చేసుకున్నావు.
పదేళ్ళు. ఆయన నాకు కృష్ణుడు కృష్ణుడు దుర్యోధనుడు, రాముడు ఎవరిని చూసింది లేదు. ఈయన ఇలా ఉంటాడు, కృష్ణుడు ఇలా ఉంటాడు, రాముడు ఇలా ఉంటాడు, బ్రహ్మంగారు ఇలా ఉంటారు చూపించింది ఆ మహానుభావుడు. ఆయన మించిన నాకు ఆయనే దేవుడు.
మీరు గుడి కట్టారు కదా ఎన్టీ రామారావు గారికి, నిత్యం పూజలు చేస్తూ ఉంటారా?
చేస్తా చేస్తూ ఉంటానండి.
ఏ దేవుడి ఫోటో లేదు, ఈయనే.
అయ్యా నాకు పొద్దున్న లేచి ఈయన ఈయనకే దండం పెట్టడం కానీ, స్నానం చేసి పూజ చేయడం కానీ ఈయన ఇదేనండి నాకు.